హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు స్పెషల్ రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ బటర్ మసాలాని తయారు చేసుకుంటున్నామండి. ఇది ప్లెయిన్ బిర్యానీస్తో అయినా, నాన్, రోటీ, చపాతీ దేంతో తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేసిన వాళ్ళు రెస్టారెంట్కి వెళ్ళమన్నా కూడా వెళ్ళరు, అంత కమ్మగా టేస్ట్గా బాగుంటుంది. ఈ పన్నీర్ బటర్ మసాలా తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని ఇందులోకి ఆయిల్ అయినా బటర్ అయినా వేసుకుని ఒక 250 గ్రామ్స్ వరకు పన్నీర్ని వేసి వేయించుకోవాలి. అంటే నేను ఇలాగ పెద్దగా ముక్కనే వేయించుకుంటున్నానండి, చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకుని వేయించుకోవట్లేదు. ఇది అన్ని వైపులా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసుకుని దీన్ని చిన్న చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా అంటే చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఇందులోకి ఒక పచ్చిమిరపకాయని కూడా ముక్కల కింద కట్ చేసి వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 4 టమాటాలని కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. టమాటా అనేది మనకి ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుందండి. చూడండి, ఇలా మగ్గింది కదా, దీన్ని స్టవ్ ఆపేసుకుని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు కొద్దిగా జీడిపప్పు పుచ్చగింజలను కూడా నానబెట్టుకున్నానండి. ఈ నానబెట్టుకున్న ఈ జీడిపప్పు పుచ్చగింజలు ఇందులో వేసేసుకుని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకుంటున్నాను. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరోసారి కడాయి పెట్టుకుని ఇందులోకి కాస్త ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కొద్దిగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించేసుకుని ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇది ఇలా వేయించుకునేటప్పుడు పైకి తూలుతుందండి, అందుకని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇది కొంచెం ఇలా దగ్గరకు అయ్యి పైకి ఆయిల్ తేరేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలాగా ఇప్పుడు ఇందులోకి నేను స్పైసెస్ని యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ మన టేస్ట్కి సరిపడగా వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలండి. కారం మసాలాలు కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా ఈ స్పైసెస్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను మొత్తం ఒక 350 గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకున్నాను. 250 గ్రామ్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు మిగిలిన 100 గ్రాముల్ని ఇందులోకి ఇలాగా గ్రేట్ చేసుకుంటున్నాను. ఇలా మనం పన్నీర్ తురుముకుని వేసుకోవడం వల్ల ఈ పన్నీర్ బటర్ మసాలా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా అంతా గ్రేట్ చేసేసుకుని వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకుందాం.
ఇలా అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకుని ఇందులోకి మన గ్రేవీ చిక్కదనానికి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకున్నాను. ఆ తర్వాత వాటర్ వేసుకుంటున్నానండి. ఇది మన గ్రేవీ చిక్కదనం ఎంత కావాలో దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. నేను మరీ చిక్కగా కాదు, మరీ పలచగా కాదు, ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను ఇందులోకి. మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని కూడా ఇందులో వేసేసి ఒకసారి కలిపేసుకుని దీన్ని మూత పెట్టి మనం ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఏమి ఉడికించుకోని అవసరం లేదు. ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోతుంది. అది కూడా రెస్టారెంట్ స్టైల్లోను. ఈ పన్నీర్ బటర్ మసాలా చాలా టేస్ట్గా బాగుంటుందండి. చూడండి, నేను ఒక 5-6 నిమిషాల తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను. మనకి గ్రేవీ కూడా దగ్గరకు అయింది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని అలాగే ఒక స్పూన్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. మీ దగ్గర క్రీమ్ లేకపోతే కనుక పాల మీద మీగడని కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి అంతా కలిపేసుకుని దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. నేనైతే దీన్ని చపాతీతో సర్వ్ చేసుకుంటున్నాను. ఇది ప్లెయిన్ బిర్యానీస్తో కానీ నాన్, రోటీ, చపాతీ, పుల్కా దేంతో తిన్నా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో పన్నీర్ బటర్ మసాలా ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇలా తింటే కనుక బయట రెస్టారెంట్కి ఎవ్వరు వెళ్ళని కూడా వెళ్ళరండి, అంత బాగుంటుంది. ఇలా పైన మళ్ళీ కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుని లైట్గా కొత్తిమీరని స్ప్రింకిల్ చేశాను. నేనైతే చపాతీతో తింటున్నాను. టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉందండి, మాటలు లేవు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని టేస్టీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.